అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు వైకాపా కుట్ర. హిందువులకు భూమన కరుణాకర్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ డిమాండ్. మంత్రి కనుసన్నల్లో జిల్లాలో ఇసుక మాఫియా బరితెగించిన సుండుపల్లె నుండి ఇసుక తరలిస్తున్న స్మగ్లర్లు విమర్శించిన సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు. వృద్ధురాలిని డబ్బు కోసం ఆటో డ్రైవర్తో పాటు మరో ఇద్దరు యువకులు హత్య చేసిన ఘటన శనివారం మదనపల్లిలో చోటు చేసుకుంది. అనుమానితుణ్ణి అదుపులోకి తీసుకున్న తాలూకా పోలీసులు. నేడు జరిగిన జిల్లా అభివృద్ధి కమిటీ సమీక్షా సమావేశంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డితో పాటు కలిసి పాల్గొన్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు రాయచోటి కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా అభివృద్ధి కమిటీ సమీక్ష సమావేశంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
మదనపల్లి నియోజకవర్గంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి సమావేశంలో చర్చించారు. వేసవి కాలంలో నీటి ఎద్దడి తలెత్తకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జిల్లా వ్యాప్తంగా ఉన్న నెలకొన్న ప్రధాన సమస్యల పట్ల చర్చించారు. ఈ సమావేశంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా collector Sridhar Chamakuri, joint collector Adarsh Rajendran, జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
మదనపల్లి డీఎస్పీగా పనిచేస్తున్న దర్బార్ కొండయ్య నాయుడును ప్రభుత్వం సిఐడికి బదిలీ చేయడంతో ధర్మవరంకు చెందిన మహేంద్ర మదనపల్లి డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు.
ఈ సందర్భంగా డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ కొత్తగా ట్రైనింగ్ పూర్తి చేసుకుని మొదటి పోస్టింగ్గా మదనపల్లి డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించడం జరిగిందని, శాంతి భద్రతల పరిరక్షణతో పాటు మదనపల్లి ప్రశాంతతను కాపాడుతూ పటిష్టమైన నిఘా విభాగాన్ని ఏర్పాటు చేస్తామని, నేరాల నియంత్రణకు ప్రధాన స్థానం ఇస్తామని తెలిపారు.
అండి, two thousand twenty two batch D S P. ఈరోజు నా first posting Madanapalle sub division charge తీసుకుంటున్నాను. ఆ, ఆ, ఇప్పుడు ఏదైతే ఉందో ఇక్కడ శాంతి భద్రతలు కానీ, మిగిలింది ఏది కూడా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కానీ, మిగిలింది ఆ, ఏ అఫెన్సెస్, ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా, బాడీలో అఫెన్సెస్ కూడా ఏది జరగకోకుండా ప్రివెంటివ్ మెషర్స్ తీసుకోవడానికి నా వంతు నేను ఇక్కడికి వచ్చే మదనపల్లి సబ్ డివిజన్లో శాంతి భద్రతలు కానీ మిగిలిన అన్ని వర్కులు కరెక్ట్గా జరగడానికి నా వంతు నేను కృషి చేస్తాను. Thank you అండి.
పల్నాడు జిల్లాలో పత్రికా విలేకరులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని కోరుతూ మదనపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టి అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందించారు.
ఈ సందర్భంగా విలేకరులు మాట్లాడుతూ పత్రికా విలేకరుల మీద తప్పుడు కేసులు బనాయించడం అప్రజాస్వామ్యమని, దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు మహా న్యూస్ మోహన్, వంశీధర్, నక్కా చంద్ర, శ్రీనివాస్ గౌడ్, కిరణ్ ఆకుల, రమేష్ రాయల్, మంజుల శ్రీనివాసులు, ఆంధ్రప్రభ శివ, టెక్కుపల్లి శ్రీనివాసులు, ఎన్టీవీ ప్రసాద్, బాలకృష్ణ, శ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా ఈ నెల మూడో తారీఖున ఒక హత్య జరిగింది. ఈ హత్య పైన అక్కడ ఉన్నటువంటి సాక్షి ప్రతినిధి దానిపైన ఆ కథనాన్ని ప్రచురించడం జరిగింది. అయితే ప్రభుత్వ పెద్దలు ఇది వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేక కథనం రాశారని సంబంధిత రిపోర్ట్ల పైన దానికి సంబంధించిన ఎడిటర్ ధనంజయ రెడ్డి పైన క్రిమినల్ కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడే ఈ క్రిమినల్ కేసులను పత్రికా స్వేచ్ఛను ఈ క్రిమినల్ కేసు ద్వారా పత్రికా స్వేచ్ఛను హరిస్తున్నారు. దీన్ని ఏపీడబ్ల్యూజీగా మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ వెంటనే ఏవైతే ధనంజయ రెడ్డి పైన సంబంధిత సాక్షి రిపోర్టు పైన, వార్త రాసిన రిపోర్టు పైన క్రిమినల్ కేసు నమోదు చేశారో వాటి అన్నింటినీ ఎత్తేయాలని బేషరతుగా డిమాండ్ చేస్తారు.
ఈ నెల మూడున పల్నాడు జిల్లాలో ఒక హత్య జరిగితే ఆ హత్యకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి సాక్షి విలేకరి వార్తా కథనాన్ని ప్రచురించారు. అయితే ఈ వార్త ప్రచురించినటువంటి విలేకరి పైన కాకుండా అక్కడ ఉన్నటువంటి ఎడిటర్ గా ఉన్న ధనంజయ రెడ్డి పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇది ప్రభుత్వం కక్షపూరితమైన చర్యగా దీన్ని భావిస్తున్నాం. మదనపల్లి ప్రెస్ క్లబ్ తరఫున మేము దీన్ని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రెస్ క్లబ్ తరఫున అందరూ ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. బేషరతుగా ఇప్పుడైతే ఎవరి మీద అయితే కేసులు పెట్టారో వాళ్ళందరిపైన కూడా కేసులు తీసేసి జర్నలిస్టు పైన ఇలాంటి కక్షపూరితమైనటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా జర్నలిస్టు తరఫున ప్రభుత్వం.
నమస్కారం అండి. ఏప్రిల్ మూడు నాలుగు తేదీ జరిగిన ఒక హత్యా ఉదంతం పైన ప్రభుత్వము ప్రభుత్వ హత్యగా భావించి విలేకరుల్ని, విలేకరుల సంస్థల ఎడిటర్లు కూడా కేసులపై కేసులు పెట్టి ఏమే కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం అనేది దారుణము. దీన్ని ఏపీడబ్ల్యూజీ అన్నమయ్య జిల్లా తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము దాడులు చేసే దాడులు మేము వార్తలు రాసేది ఒక హత్య ఉదయం మాత్రం రాస్తున్నాం. దీన్ని ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వార్తగా ఉంటాం కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ప్రజలకు వ్యతిరేకంగా కానీ మేము వార్తలు రాయడం లేదు. ప్రభుత్వం బాగా చిత్తశుద్ధి ఆలోచన చేయాలా. వచ్చిన తొమ్మిది పది నెలల కాలంలోనే విలేకరుల మీద దాడులు చాలా ఇప్పటికి చాలా ఎక్కువ చేశారు. మీరు పది నెలల కాలంలో ఇంత దాడులు చేస్తున్నారంటే రాబోయే కాలం ఎలా ఉంటుంది అనేది మేము హెచ్చరిస్తున్నాం.
జరిగిన పరిణామాలపైన పునరాలోచన చేసుకునేసి ఈ కేసు విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఏపీ ప్రభుత్వం శనివారం విడుదల చేసిన ఇంటర్మీడియట్ మొదటి, ద్వితీయ పరీక్ష ఫలితాల్లో శ్రీ వెంకటరెడ్డి సిద్ధార్థ జూనియర్ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. ఎంపీసీ గ్రూప్ లో పట్టణంలోనే ప్రథమ స్థానం సాధించినట్లు కరెస్పాండెంట్ ప్రిన్సిపల్ వెంకటరెడ్డి తెలిపారు.
మొదటి సంవత్సరం ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు తబసున్ నాలుగు వందల అరవై ఐదు, సమీనా నాలుగు వందల అరవై నాలుగు, లక్ష్మీ కుమార్ రెడ్డి నాలుగు వందల అరవై మూడు, సాయి దీక్షిత్ నాలుగు వందల అరవై మూడు, అజయ్ కుమార్ నాలుగు వందల అరవై రెండు, నిమ్రా నాలుగు వందల అరవై ఒకటి, అఫ్సాన్ బేగ్ నాలుగు వందల అరవై ఒకటి, జితేశ్వర్ నాలుగు వందల అరవై ఒకటి, పవన్ తేజ్ నాలుగు వందల అరవై ఒకటి, తరుణ్ కుమార్ నాలుగు వందల అరవై ఒకటి, హితేష్ నాలుగు వందల అరవై, అరాఫత్ నాలుగు వందల అరవై, శ్రీజ నాలుగు వందల అరవై, రహినాజ్ నాలుగు వందల అరవై, రోహిత్ నాలుగు వందల అరవై మార్కులు సాధించి ఉత్తమ ప్రతిభ కనబరిచారు. అదేవిధంగా రెండో సంవత్సరం బైపీసీ, ఎంపీసీ గ్రూపుల నందు కూడా ప్రథమ స్థానం సాధించారు. ఎంపీసీ నందు దేవదీప్య సాయి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఏడు, బైపీసీ నందు రోహిణి సులేహ తొమ్మిది వందల ఎనభై ఆరు సాధించారు. మల్లికార్జున తొమ్మిది వందల ఎనభై ఐదు, ఆల్మాష్ తొమ్మిది వందల ఎనభై నాలుగు, బాలనాగ హాసిని తొమ్మిది వందల ఎనభై ఐదు, మిథున్ హరిహరన్ తొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆస్మా తొమ్మిది వందల ఎనభై మూడు, నవ్యశ్రీ తొమ్మిది వందల ఎనభై రెండు, జవహర్ ఫాతిమా తొమ్మిది వందల ఎనభై ఒకటి, గంగోత్రి తొమ్మిది వందల ఎనభై, తనుశ్రీ తొమ్మిది వందల ఎనభై మార్కులతో ఆల్ టైమ్ రికార్డు సాధించారు. తల్లిదండ్రులకు, అధ్యాపకులకు ప్రిన్సిపల్ వెంకటరెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసి మిఠాయిలు పంచిపెట్టి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఏవో హేమంత్ కుమార్ రెడ్డి మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్ బోర్డు వారు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో మదనపల్లిలో శ్రీ సిద్ధార్థ జూనియర్ కాలేజీ ఉత్తమ మార్కులతో కాలేజీ మొదటి స్థానంలో నిలిచింది. ఈ సంవత్సరము ఎంపీసీ విభాగంలో ఎంపీసీలో ఎస్ తబుసం నాలుగు వందల అరవై ఐదు మార్కులు నాలుగు వందల డెబ్బైకి గాను మార్కులతో మదనపల్లి పట్టణంలో ప్రథమంగాను, ఎస్ సమీనా నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు, ఎన్ లక్ష్మీకుమార్ రెడ్డి నాలుగు వందల అరవై మూడు, జె సాయి దీక్షిత నాలుగు వందల అరవై మూడు, ఎం అజయ్ కుమార్ నాలుగు వందల అరవై రెండు, కె నిమ్రా నాలుగు వందల అరవై ఒకటి, ఎం అప్పాన్ బేగ్ నాలుగు వందల అరవై ఒకటి, వై జితేశ్వర్ నాలుగు వందల అరవై ఒకటి, కె పవన్ తేజ నాలుగు వందల అరవై ఒకటి, జి తమన్ కుమార్ నాలుగు వందల అరవై ఒకటి, బి హితేష్ నాలుగు వందల అరవై, ఎంఎస్ అరాఫత్ నాలుగు వందల అరవై, శ్రీ తేజ నాలుగు వందల అరవై, ఎస్ రుహిదాజ్ నాలుగు వందల అరవై, ఎస్ రోహిత నాలుగు వందల అరవై. ఈ విధముగా నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను ఎంపీసీ విభాగంలో అనేక మంది మా కళాశాలలో వీళ్ళు కాకుండా నాలుగు వందల అరవైకి పైన నాలుగు వందల యాభైకి పైన మా కళాశాలలో యాభై మంది విద్యార్థులు ఈ మార్కులు సాధించి ఘన విజయం సాధించారని ఇందు మూలంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా రెండవ సంవత్సర ఫలితాలలో ఎంపీసీ బైపీసీ విభాగం నందు కూడా ప్రథమ స్థానంలో మా కళాశాల నిలిచినట్లు నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఎంపీసీ విభాగం నందు పి దేదీప్య సాయి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించి మదనపల్లి పట్టణంలో ప్రథమ స్థాయిలో నిలిచింది. బైపీసీ నందు ఎస్ రోహిణి వెయ్యికి గాను తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులతో మా పట్టణంలో ప్రథమ స్థానము స్వీకరించింది. అదేవిధంగా ఏ మల్లికార్జున తొమ్మిది వందలకి సాధించి మదనపల్లి పట్టణంలోనే తలమానికంగా నిలిచారని చెప్పేసి ఇందు మూలంగా నేను సంతోషంగా తెలియజేస్తున్నాను. ఈ విజయానికి కారణమైనటువంటి అధ్యాపకులు మరియు తల్లిదండ్రులు మరియు పత్రికా విభాగాధిపతులందరికీ కూడా నా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you thank you.
మదనపల్లిలో వృద్ధురాల్ని ఆటో డ్రైవర్తో పాటు మరో ఇద్దరు యువకులు హత్య చేసిన సంఘటన మదనపల్లి రూరల్ మండలం రామచార్లపల్లి వద్ద చోటు చేసుకుంది.
మదనపల్లి పట్టణం చంద్ర కాలనీకి చెందిన గంగులమ్మ అనే వృద్ధురాలు కుమారుడు నీటి పంపులో పడి తీవ్రంగా గాయపడి తిరుపతిలో రుయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. వృద్ధురాలు మదనపల్లి పట్టణం చంద్ర కాలనీ నుండి ఆటోలో వృద్ధురాలు ఆర్టీసీ బస్టాండ్కు వెళుతుండగా ఆటో డ్రైవర్ సునీల్తో పాటు మరో ఇద్దరు యువకులు కలిసి వృద్ధురాలను రామచర్లపల్లి వద్దకు గంగులమ్మను తీసుకెళ్లి మెడలో నగలు, రెండు లక్షల రూపాయల డబ్బులు నగదు లాక్కొని హత్య చేశారని గమనించిన స్థానికులు తాలూకా పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని వృద్ధురాలు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ సర్వజన బోధన ఆసుపత్రికి తరలించారు. వృద్ధురాలను హత్య చేసిన ఆటో డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
అయిపోయిన తిరుపతి వేసుకొని వెళ్ళిపోయినారు. మా వదిన మా వదిన బిడ్డలు అందరూ తిరుపతి వేసుకున్నారు సార్. తిరుపతి వేసుకొని పోయిన కొందరికి వీళ్ళు మా అమ్మకి ఫోన్ చేసినారు తెల్లారుజామున. రేతుల్లో ఫోన్ చేస్తే భయపడుతుంది పెద్ద అమ్మ అనేసి తెల్లవారుజామున ఫోన్ చేసినారు ఏడు గంటల కాడ. మా నీ కొడుకు తొట్టిలో పడిపోయినాడు, తిరుపతికి హాస్పిటల్కి వేసిపోయినాము, ప్రైవేట్కి పొమ్మంటున్నారు, అమౌంట్ చాలా అవుతుందంట. అంటే నాయన నేను డబ్బు ఎత్తుకొని వస్తాడాను, మీరు ఫస్ట్ తిరుపతికి చేర్పించండి అని చెప్పి చెప్పింది ఫోన్లో. ఏడ కూతురు దగ్గర, మా కొడుకు తమ్ముని దగ్గర లేదు, కూతురు దగ్గరే ఉన్నింది. గుంత కడతా అంటే తోడు ఉన్నింది ఆమె దగ్గర. ఆ నింటి లేచింది, కూతురికి చెప్పింది, రెండు లక్షలు అమౌంట్ ఎత్తుకునింది. ఆ మెల్లో రెండు పాటలు సైన్ ఒకటి, మళ్ళీ వచ్చి లచ్చిందేవి బిల్ల, దానికి సైన్ పీసులు, లక్ష్మీ కాసులు, ఒక దండ. ఆ మెల్ల దండ ఒకటి, రెండు పాటలు సైన్ ఒకటి, మాటీలు, కమ్మలు, జిమికీలు అన్నీ ఉన్నాయి. అవిట్లో దండ లాక్కున్నారు, ఈ సైన్ లాక్కున్నారు.
అదే ఎవరు లాక్కున్నారు?
ఒకడు ఆటోడు అటింటి డబ్బు ఎత్తుకొని వచ్చింది, ఆటో మెయిన్ రోడ్లోకి వచ్చింది. ఆడికి ఇది ఆటో సీరియల్ కాడికి వచ్చింది.
చంద్రకాల ఆటో సీరియల్ కాడికి వస్తే ఒక ఆటో నిలబెట్టుకున్నాడు. బాబు నన్ను ఆటో బస్ స్టాండ్ కాడ వదల్లా, నేను తిరుపతి పోవాలి నాయన అనింది. సరే రావా ఇచ్చిపెడతానన్నాడు. ఆటో ఎక్కించుకున్నాడు. ఆటో ఎక్కించుకొని వాడు ఏడు ఇచ్చిపెట్టకుండా చర్చ్ కాడ ఇచ్చిపెట్టకుండా నేరుగా ఆటో తోలేసినాడు. ఇట్లా నిమ్మలపల్లి రోడ్డు కల్లా వాటికి అదే రామాచర్లపల్లికి తోలేసినాడు. రామాచర్లపల్లి కాడ.
మదనపల్లిలో దాహం తీర్చుకోవడానికి జనావాసాల్లోకి వచ్చిన జింక కుక్కల దాడిలో జింకకు తీవ్ర గాయాలయ్యాయి.
మండుతున్న ఎండల సందర్భంగా వేసవిలో చెరువులు, వాగుల్లో చుక్క నీరు లేకుండా ఎండిపోయాయి. దీంతో దాహార్తిని తీర్చుకోవడానికి శనివారం మధ్యాహ్నం ఓ జింక దారి తప్పి జనవాసాల్లోకి రావడంతో కుక్కల బారిన పడింది. స్థానికులు గుర్తించి కుక్కల బారి నుంచి జింకను కాపాడి మదనపల్లె అటవీ శాఖ అధికారులు మదన్ మోహన్, ఎఫ్ఆర్ఓ జయప్రసాద్ రావుకు సమాచారం అందించారు. వారు సిబ్బంది ఎఫ్ఎస్ఓ శివకుమార్, చీకలబైలు ఎఫ్బిఓ ఉమాదేవి ప్రసాద్తో పాటు కలిసి నక్కలదిన్నె తండాలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న జింకను కాపాడారు. పశువుల వైద్యులు డాక్టర్ రోహిణి ఆధ్వర్యంలో గాయపడిన జింకకు వైద్య చికిత్సలు అందించారు. అనంతరం ఆ జింకను ఫారెస్ట్ అధికారులకు అప్పగించారు. అటవీ శాఖ కార్యాలయంలో ఆ జింకకు వారం రోజుల పాటు వైద్యం అందించి గాయాలు మానిన తర్వాత అడవిలో వదిలిపెట్టనున్నట్లు చెప్పారు.
తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకు వైఎస్ఆర్సీపీ కుట్రలు పన్నుతుందని, అందులో భాగంగానే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమలకు సంబంధించిన గోవులు మృతి చెందాయని అసత్య ప్రచారం మొదలు పెట్టారని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ విమర్శించారు.
శనివారం నిమ్మనపల్లి సర్కిల్ నందుగల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా టీడీపీపై భూమన కరుణాకర్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని, మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదో నల్లరాయి, దాని మీదకు చెప్పు విసిరితే ఏమవుతుందంటూ గతంలో వెంకటేశ్వర స్వామిపై అనేక విమర్శలు చేసిన కరుణాకర్ రెడ్డి మరోసారి దుష్ప్రచారానికి తెరలేపుతున్నారు. ప్రశాంతతకు భంగం కలిగించేందుకు టీడీపీపై రోజుకో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారన్నారు. కోటి మంది దేవతలతో సమానంగా భావించే గోమాతలపై కూడా అసత్య ప్రచారం చేస్తూ టీడీపీ ప్రతిష్టకు భంగం కలిగించేందుకు కుట్రలు చేస్తున్నారు. గోశాలలో వంద ఆవులు చనిపోయాయంటూ నేడు కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణలు పూర్తి అవాస్తవమన్నారు. గోశాలలోని ఆవులు వృద్ధాప్యం, డెలివరీ సమయంలో వ్యాధులతో నెలకు సగటున పది ఆవుల వరకు మృత్యువాత పడుతుంటాయని, ఇవి గత ఐదేళ్ల గణాంకాలు చూస్తే నష్టం అవుతుందని, ఇప్పుడు గడిచిన మూడు నెలల్లో వృద్ధాప్యం, వ్యాధులు వంటి కారణాలతో నలభై ఆవులు మృత్యువాత పడడం జరిగిందన్నారు. కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్లో చనిపోయినట్లు చూపించిన ఆవుల ఫోటోలు ఇక్కడివి కాదు, ఎక్కడివో, వాటిని అడ్డుపెట్టుకుని టీడీపీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. గో సంరక్షణ శాలపై తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేక దృష్టి పెట్టడంతో పాటు గోవుల సంరక్షణకు తీసుకుంటున్న చర్యలపై క్రమం తప్పకుండా సమీక్షించడం జరుగుతుందన్నారు. గోశాలలోని రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఆవులకు జియో ట్యాగ్ చేసి ప్రతిరోజు పర్యవేక్షించడం జరుగుతుందంటే ఆవులకు జియో ట్యాగ్ తీసేశారంటూ విష ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. గోశాలను గత ప్రభుత్వ హయాంలో పోల్చుకుంటే ఇప్పుడు అధునాతన సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతిరోజు శుభ్రపరచడం, బ్లీచింగ్ చేయటం జరుగుతుందన్నారు. చనిపోయిన ఆవులకు పోస్టుమార్టం చేయడం లేదంటూ అర్ధరహిత విమర్శలు చేస్తున్నారన్నారు. సహజ మరణం పొందిన ఆవులకు పోస్టుమార్టం చేయడం ఏ ప్రభుత్వ హయాంలోనూ జరగలేదు. ఏదైనా ప్రమాదంతో గాని అనుమానాస్పదంతో గాని జరిగితే తప్పనిసరిగా పోస్టుమార్టం చేయటం జరుగుతుందని, జనన మరణాల రిజిస్టర్లను గో సంరక్షణశాలలో ప్రతిరోజు క్రమం తప్పకుండా నమోదు చేస్తున్న విషయం తెలిసి కూడా దురుద్దేశపూర్వకంగా రిజిస్టర్లో నమోదు చేయడం లేదంటూ వ్యవస్థపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. లేగా దూడలను పసిబిడ్డలుగా భావిస్తూ గోశాల సిబ్బంది సేవలందిస్తున్నారని వివరించారు. గతంలో కరుణాకర్ రెడ్డి అవినీతి అక్రమాలతో టీటీడీ ఖజానాను దారి మళ్లించి కమిషన్లు కొట్టేశారన్నారు. టికెట్లు, లడ్డూలను అమ్ముకున్న నీచ చరిత్ర వారిదని విమర్శించారు. తిరుపతి కొండపై అన్యమత ప్రచారాన్ని ప్రోత్సహించింది, ఏడు కొండలను ఐదు కొండలుగా మార్చి కుట్ర చేసింది, టీటీడీని కూడా ప్రైవేట్ లిమిటెడ్గా మార్చే చర్యలకు పాల్పడింది నువ్వు కాదా అని సూటిగా ప్రశ్నించారు. చేసిన తప్పుడు పనులకు విధుల దూరం అయినా హరనాథ్ రెడ్డి అనే వ్యక్తి కోసం టీటీడీపై తప్పుడు ప్రచారాలు చేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మత విద్వేషాలు రెచ్చగొడుతున్నందుకు టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగించేలా అసత్య ఆరోపణలు చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విమర్శించారు. తిరుమల శ్రీవారిపై రాజకీయాలు చేయాలని చూస్తే పుట్టగతులు ఉండవన్నారు. ఇందుకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు నిదర్శనమన్నారు. ఇప్పటికైనా మాజీ సీఎం జగన్, వైసీపీ నాయకులు తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడేందుకు సహకరించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాజన్న, ప్రతాప్, దుబ్బిగాళ్ల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు తిరుపతి వారు మాట్లాడుతూ అనేక గోవులు చనిపోతున్నాయని, హిందూ ధర్మానికి ఏదో అపవాదు జరుగుతూ ఉందని, హిందూ ధర్మానికి తీవ్ర నష్టం జరుగుతూ ఉందని చెప్పి చాలా తెగ బాధపడిపోయాడు. నిజానికి వీళ్ళు ఏ రోజు కూడా హిందూ ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తులు కాదు. వీరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ సాంప్రదాయాలు పాటిస్తున్నటువంటి వ్యక్తి. వారి పెళ్లిళ్ళు కానీ చావులు కానీ కరుణాకర్ రెడ్డితో సహా ఆయన కుమారుడి పెళ్లితో సహా క్రైస్తవ సాంప్రదాయాలు పాటిస్తున్నటువంటి వ్యక్తి హిందూ ధర్మాన్ని గురించి, సనాతన ధర్మాన్ని గురించి, హిందూ ధర్మానికి జరిగే నష్టాల గురించి చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది. వంద పిల్లులు తిన్న మార్జాలం తీర్థయాత్రలు చేసినట్లుగా ఉంది. వీరు గతంలో చేసినటువంటి పాపాలతో తీవ్ర దీంట్లోకి వెళ్ళిపోయారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులందరూ తీవ్ర ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి ఈ సమాజంలో కులాలను రెచ్చగొట్టడం ద్వారా, మతాలను రెచ్చగొట్టడం ద్వారా వైసీపీకి ఆక్సిజన్ ఇవ్వాలి, ఆ కార్యకర్తలను తిరిగి కార్యకర్తలను కార్యోన్ముఖులు చేయాలని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలను ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా గమనిస్తున్నారు. గత వారం రోజుల్లో మనం చూసాం, ఒక మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి, తణుకు మాజీ ఎమ్మెల్యే గారు కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన అంటాడు, గుంటూరు నుండి అవతల ఇళ్లలోకి లాగి కొడతారంట, గుంటూరు నుండి యువతల అంటే ప్రకాశం, నెల్లూరు, ఈ రాయలసీమ జిల్లాల వాళ్ళను ఇళ్లల్లో నుండి లాగి నరికి చంపుతారంట. ఎంతకు బరి తెగించారో చూడండి. గతంలో ఈ పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టి సమాజంలో అల్లకల్లోలం సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని చూశారు. అక్కడ కూడా పూర్తిగా వాళ్ళు వైఫల్యం చెందారు. ఇప్పుడు మా కూటమి పక్ష నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి దానికి కౌంటర్గా వైసీపీ సోషల్ మీడియాలో గత వారం పది రోజులుగా హిందూ ధర్మ పరిరక్షకుడు జగన్ గారు అని చెప్పి ఓరి ఓదర కొడుతున్నారు. కింద మింద పైన రాత్రి పగులు లేకుండా హిందూ ధర్మ పరిరక్షకుడు అంటే ఆయన. ఆయన హయాంలో రథాలు కాల్చేశారు, ఆయన హయాంలో విగ్రహాలు తావు తీసేశారు. ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారు. హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడే నైతిక అర్హత.
కురబలకోట మండలం తేనెబండ వద్ద మహిళ మృతదేహం కలకలం రేపుతోంది. మహిళ ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుంటున్నట్లు అనుమానం. మృతదేహం కుళ్లిపోయిన దుస్థితిలో ఉండడంతో గుర్తుపట్టలేని పరిస్థితి.
తంబలపల్లి నియోజకవర్గంలోని కురబలకోట మండలం కురబలకోట రైల్వే స్టేషన్ సమీపాన ఉన్న తేనెబండ అడవిలో సుమారు యాభై ఐదు సంవత్సరాల వయసున్న గుర్తు తెలియని మహిళ చెట్ల పొదల్లో ఉరికి వేలాడుతూ కుళ్ళిపోయిన దుస్థితిలో ఉంది. స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. Madanapalle rural circle C I Satyanarayana ఆదేశాలతో సిబ్బంది ఘటనా స్థలం వద్దకు చేరుకొని మృతదేహాన్ని పరిశీలించి కేసు దర్యాప్తు చేస్తున్నారు. చనిపోయిన మహిళ ఎవరనేది ఇంకా తెలియలేదని పోలీసులు చెప్పారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు.
అన్నమయ్య జిల్లాలో రోడ్డు రవాణా శాఖ మంత్రి రాయచోటి శాసనసభ్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కనుసన్నల్లో జిల్లాలో ఇసుక మాఫియా చెలరేగిపోయి ఇసుక కొల్లగొడుతున్నారని సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు అన్నారు. శనివారం స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో శ్రీనివాసులు మాట్లాడుతూ ఉచిత ఇసుక విధానం అమలులో ఉన్నా జిల్లాలో ఉన్న ప్రజలకి ఇసుక అందుబాటులోకి లేకుండా పోయిందని అన్నారు.
ఇసుక మాఫియా మాత్రం మంత్రి అండదండలతో పెద్ద ఎత్తున ఇసుకను తరలించుకుపోతున్నారని అన్నారు. సుండుపల్లి మండల సమీపంలో ఎర్రమనేని పాలెం వద్ద బహుదా నెల్లూరు ప్రసాద్ రెడ్డి, రాంబాబు తదితరులు ప్రతిరోజు టిప్పర్లతో లక్షల విలువ చేసే ఇసుకను తోడి తరలిస్తున్నారని, అయినా అధికారులు అటువైపు కన్నెత్తి చూడలేదని విమర్శించారు. సుండుపల్లి నుండి పీలేరు వెళ్లే రోడ్డు నుండి బాగంపల్లి నుండి టిప్పర్లు వెళ్లడానికి ఏకంగా హిటచీలతో దాదాపు ఆరు కిలోమీటర్లు రోడ్డు వేశారంటే ఇసుక నూరులు ఎంత బరితెగించారో అర్థం అవుతుందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో నెల్లూరు ప్రసాద్ రెడ్డి, రాంబాబు మొదలగు వారు ఇసుక మైనింగ్లో ఆరితేరిపోయారని, బౌద్ధ మహల్, కలకడ, మేడికుర్తి మొదలగు ప్రాంతాల్లో ఇసుకను అక్రమంగా తోడేసి అమ్ముకున్నారని, చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం చదళ్ల వద్ద హిటిచీలతో ఇసుకను అక్రమంగా తరలించేసుకుంటున్నారని విమర్శించారు. ఇసుకాసురులు బాహాటంగానే మంత్రి అండదండలు ఉన్నాయని, అధికారులు ఏమీ చేయలేరని చెబుతున్నారని అన్నారు. ఇసుక అక్రమ దందాపై మంత్రి స్పందించాలని, ఇసుక అక్రమ రవాణా వివరించడానికి అధికారులు నిర్దిష్ట చర్యలు తీసుకోవాలని కోరారు. ఇసుక మాఫియాకు వ్యతిరేకంగా ప్రజలకు కూడా గట్టి ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
రోడ్డు రవాణా శాఖ మంత్రి, అదేవిధంగా రాయచోటి శాసనసభ్యులు అయినటువంటి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారి కనుసన్నల్లోనే ఇసుక మాఫియా చెలరేగిపోయిందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. ప్రత్యేకించి అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలంలో ఎర్రంనేనిపాలెం వద్ద నెల్లూరు ప్రసాద్ రెడ్డి, అదేవిధంగా రాంబాబు అనే ఇద్దరు ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి టిప్పర్ యజమానులని మభ్యపెట్టి ఏకంగా ప్రైవేట్ రిచ్ ఏర్పాటు చేసేసి బహుదా నుంచి ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు టిప్పర్లతో ఇసుకను తరలిస్తున్నారు. అందుకోసం సుండుపల్లి నుంచి పీలేరుకు వెళ్ళే రోడ్డు నుంచి భాగంపల్లి వద్ద నుంచి దాదాపు ఆరు కిలోమీటర్లు టిప్పర్లు వెళ్ళి రావడానికి హిటాచీలతో రోడ్డునే వేసేసారు. అంటే ఎంత బరి తెగించారో దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. మనకి బా బాలరాజుపల్లి దగ్గర ఇసుక రిచ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అక్కడి నుంచినే కదా ఇసుక తెచ్చుకోవాలని చెప్పి ఎవరైనా టిప్పర్ యజమానులు అడిగితే.
మదనపల్లె సమీపంలోని Madanapalle Institute of Technology and Science మరియు క్యూఎన్ఎక్స్ పై స్క్వేర్ టెక్నాలజీస్ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
విద్యార్థులలోనూ మరియు అధ్యాపకులలో సాంకేతికత, పరిశోధన మరియు నైపుణ్య అభివృద్ధి చేయుటకు కృషి చేస్తున్నట్లు ఆయన అన్నారు. ఎంబెడెడ్ సిస్టమ్స్ మరియు ఆటోమేటివ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లలో ఆవిష్కరణను పెంపొందించడం, పరిశోధన మరియు అభివృద్ధి, పరిశ్రమ ఆధారిత శిక్షణ కార్యక్రమాలు మరియు అధునాతన సాంకేతిక చొరవలలో ప్రభావవంతమైన అవకాశాలను సృష్టించే భాగస్వామ్యం దృష్టితో లక్ష్యంగా పెట్టుకుంది. ఈ అవగాహన ఒప్పందం ఆధ్యాత్మిక ప్రాజెక్టులు, జ్ఞాన మార్పిడి, ఇంటర్న్షిప్లు మరియు విద్యార్థులకు ఆచరణాత్మక అభ్యాస అనుభవాలలో ఉమ్మడి ప్రయత్నాలకు మార్గం సుగమం చేస్తుంది. తద్వారా విద్యా సంస్థ మరియు పరిశ్రమల మధ్య అంతరాన్ని తగ్గిస్తుంది అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో క్యూఎన్ఎస్ మరియు పై స్క్వేర్ టెక్నాలజీ మరియు మెట్స్ ముఖ్య ప్రతినిధులు పాల్గొన్నారు. వారు ఎంబెడెడ్ మరియు ఆటోమేటివ్ రంగాలలో భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునే ఆవిష్కరణలను నడిపించడానికి తమ నిబద్ధతతో పునరుద్ఘాటించారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.